మాట్లాడదాం అనుకుంటే మీరు ఎందుకు వచ్చారు?
అదే అదే సార్కి అదే ఉంది అట్లా.
ఇంకేంటండి? నందిగామ నాయకుల్ని, కార్యకర్తల్ని కలిసి వెళ్దామని ఇక్కడికి వచ్చాము. ఇవాళ నిజంగా నందిగామ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారైన సౌమ్య గారికి కొంచెం ఆరోగ్యం బాగుండకపోవడం వల్ల గత 10 రోజుల నుంచి కొంచెం స్తబ్దతగా ఉంది. ఆవిడ ఆరోగ్యం బాగోగానే ఈ ప్రాంత సమస్యల మీద ముఖ్యమంత్రి వాళ్ళ దృష్టికి తీసుకెళ్దామని కొన్ని సమస్యల మీద మేము ఆలోచించాం. దాంట్లో ముఖ్యంగా వేదాద్రి ఎత్తిపోతల పథకం కానీ, అంతేకాకుండా నందిగామకి మంచినీటి సదుపాయం కానీ, ఇటువంటి సమస్యలన్నీ కూడా ఎమ్మెల్యే గారు రాగానే ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళి ఆ సమస్యలు పరిష్కరించడంలో మేము అందరం కూడా ముందుగా ప్రజా సమస్యలు పరిష్కరించడంలో కృషి చేయాలి. కాబట్టి ఈ రెండు సమస్యలు మేజర్ సమస్యలు ఈ ప్రాంతంలో. అంతేకాకుండా నందిగామలో రోడ్లు, ఇటువంటి సమస్యలకు కూడా పరిష్కార రూపం వచ్చే విధంగా మేడం గారి ఆరోగ్యం బాగోగానే వచ్చి అన్ని ముఖ్యమంత్రి వారి దృష్టికి తీసుకెళ్ళి ఆ సమస్యలు పరిష్కరిస్తాం.
నందిగామ మున్సిపాలిటీ.
మీరు చూశారు, ఇవాళ ఎక్కడైనా ఏకాభిప్రాయం. అసోసియేషన్లో ఉన్న 34 అసోసియేషన్స్ కానీ క్లబ్స్ కానీ ఏకగ్రీవంగా వేరే నామినేషన్ లేకుండా ఒకటే ప్యానల్ని ఏకగ్రీవంగా మేము నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. 8వ తారీఖున రిజల్ట్లు రాబోతున్నాయి. అందరం కూడా ఎవరు పోటీ లేదు కాబట్టి అందరం ఏకగ్రీవంగా ప్యానల్ ఎలక్ట్ అయింది. అందరికీ కోరుకునేది ఏంటంటే క్రికెట్ అభివృద్ధి చెందాలి. రాష్ట్ర ప్రభుత్వం క్రీడల మీద చిత్తశుద్ధితో ఉంది. చంద్రబాబు నాయుడు గారు త్వర త్వరగా రాష్ట్రానికి జాతీయ క్రీడలే కాకుండా మన మంగళగిరి స్టేడియంలో కానీ, కడప స్టేడియంలో కానీ ఎక్కడైనా ఇంటర్నేషనల్ మ్యాచ్లు జరిగి రాష్ట్రంలో మనకి ఆర్థికంగా సహాయపడే విధంగా క్రీడలు అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం. తప్పకుండా రాబోయే కాలంలో జరగబోతుంది.